మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొన్ని అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో మొదటిది, ఇక్కడున్న మా ఆడబిడ్డలందరూ వినాలా. మరి కేసీఆర్ గారు మూడోసారి గెలిచి ముఖ్యమంత్రి కాగానే డిసెంబర్ మూడు తర్వాత ప్రతి ఆడబిడ్డకు సౌభాగ్యలక్ష్మి అనే కొత్త కార్యక్రమం కింద నెలకు మూడు వేల రూపాయలు, మరి ఎట్లయితే ఆసరా పెన్షన్లు ఇంకా ఇతరత్ర వస్తున్నాయో అదే పద్ధతుల్లో నెలకు మూడు వేల రూపాయలు ఆడబిడ్డలకు ఇచ్చే కొత్త కార్యక్రమం సౌభాగ్యలక్ష్మిని ప్రారంభించబోతా ఉన్నారు. మొన్న ఈ మధ్యనే కేసీఆర్ గారు మరి ఖమ్మం జిల్లాకి పోతే అక్కడ కొంతమంది ఆడబిడ్డలు అడిగినారు, అన్నా మరి పొలం ఉన్నోళ్లకు రైతు బీమా ఇస్తున్నావు, మరి మాకు పొలం లేదు, మా సంగతి ఏంది అని అడిగినారు. అన్ని ఉన్నోళ్ళకే ఇస్తావా అన్నారు. అంటే కేసీఆర్ గారు ఒకటే చెప్పిండు, నేను ఈసారి గెలిచి మూడవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు పొలం ఉన్నా లేకపోయినా ప్రతి కుటుంబానికి ఐదు లక్షల జీవిత బీమా, కేసీఆర్ బీమా, రైతు బీమా ఎట్లయితున్నదో అదే పద్ధతుల్లో తెల్ల కార్డు ఉంటే చాలు, మీకు పొలం ఉన్నా లేకపోయినా కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అనే కొత్త కార్యక్రమాన్ని కూడా మరి డిసెంబర్ మూడు తర్వాత చాలు చేయబోతా ఉన్నాం. అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలను దాటేసి వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ భారతదేశంలో నెంబర్ వన్ అయింది. పంజాబ్ ను హర్యానా దాటిపోయినాం, దేశానికే బువ్వ పెట్టే స్థాయికి మనం చేరుకున్నాం. అందుకే కేసీఆర్ గారు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు, దేశానికి బువ్వ పెడుతున్నాడు తెలంగాణ రైతన్న. అందుకే మన రైతన్నలకు, మన ఆడబిడ్డలకు ప్రతి కుటుంబానికి తొంభై మూడు లక్షల తెల్ల కార్డులుండే కుటుంబాలన్నిటికీ అన్నపూర్ణ అనే కొత్త స్కీమ్ కింద దొడ్డు బియ్యం స్థానంలో ఇంటింటికి సన్న బియ్యం కూడా ఇయ్యబోతా ఉన్నామనే మాట ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటు దాంతో పాటు చాలా మాటలు చెప్పిండు నరేంద్ర మోడీ గారు. ఆనాడు రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న ప్రధానమంత్రిని చెడ తిట్టుడు తిట్టిండు. మోడీ గారు, నీ వల్ల సిలిండర్ విరిగిపోయింది, కొండెక్కింది, గ్యాస్ బండ నిజంగానే మోయలేని గుది బండ అయింది, నీకు చేతనైతే లేదు, నువ్వు దిగిపో అని లొల్లిపెట్టింది ఆనాడు నరేంద్ర మోడీ. ఆ రోజు నాలుగు వందల రూపాయలుండే సిలిండరు ఇవాళ పన్నెండు వందల రూపాయలు అయి కూర్చున్నది సిలిండరు. అందుకే మా ఆడబిడ్డలకు కేసీఆర్ గారు ఒకటే చెప్తున్నాడు, డిసెంబర్ మూడు తర్వాత, డిసెంబర్ మూడు తారీఖు తర్వాత ఏ ఎనిమిది వందల రూపాయలైతే మోడీ పెంచిండో, నాలుగు వందల నుంచి పన్నెండు వందలు చేసిండో, ఆ పెంచిన ఎనిమిది వందలు నేను భరిస్తా, మీకు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. అదే విధంగా మా రైతన్నలందరికీ మా రైతన్నలందరికీ ఇలా పదివేల రూపాయలు రైతు బంధులో ఏదైతే వస్తుందో దాన్ని కూడా పెంచి పదహారు వేల రూపాయలు చేస్తా అంటున్నాడు కేసీఆర్ గారు. మా పెద్ద వయసులో ఉండే పెద్ద మనుషులు, దివ్యాంగులు ఇలా రెండు వేల రూపాయల పెన్షన్లు, నాలుగు వేల రూపాయల పెన్షన్లు భారతదేశంలో ఎక్కడా లేనట్టు మీకు ఇస్తున్నది కేసీఆర్ ప్రభుత్వం. రేపు మూడవసారి కేసీఆర్ గారు గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల రూపాయల పెన్షన్ పెంచి ఐదు వేల రూపాయలు చేయబోతున్నాడనే మాట ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే విధంగా దివ్యాంగులకు, కాళ్ళు చేయి చక్కగా లేని వాళ్లకు ఈరోజు నాలుగు వేల పెన్షన్ వాళ్ళకైతే వస్తుందో వాళ్ళ పెన్షన్ కూడా ఆరు వేల రూపాయలు చేయబోతున్నామనే మాట నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క మాట మిమ్మల్ని అందరినీ ఆలోచించమని కోరుతా ఉన్నా. కేసీఆర్ వచ్చినాక, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కరెంటు బాగైంది, మంచినీళ్లు బాగైనాయి, బ్రహ్మాండంగా సాగునీరు సౌలత్ మంచిగైంది, పల్లెలు బాగైతున్నాయి, పట్టణాలు బాగైతున్నాయి, ఇవాళ మన వైద్యశాలలు బాగైతున్నాయి, విద్య మెరుగైతున్నది. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పథకాలతో ఇవాళ అద్భుతంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండే పరిస్థితి. ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరిట ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చే ముఖ్యమంత్రి గాని ప్రభుత్వం గాని ఇంకొకటి లేదు తెలంగాణ తప్ప. అదే విధంగా ఆడబిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లోడు పుడితే పన్నెండు వేల రూపాయలు ఇచ్చే సంస్కారవంతమైన ప్రభుత్వం. అదే విధంగా మీ అందరికీ తెలుసు, మీ ఎమ్మెల్యే గారు జీవన్ రెడ్డి గారు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే నాయకుడు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ అన్నా అంటే నేనున్నా అంటూ వచ్చి వాలిపోయే నాయకుడు. అందరితో పాటు కింది స్థాయి నుంచి కింది స్థాయి నుంచి వచ్చిన నాయకుడు, మీ అందరిలోంచి వచ్చిన నాయకుడు తప్ప మరి ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఇవాళ రాజకీయ నాయకుడిగా, శాసన సభ్యుడిగా, కేసీఆర్ గారి కుటుంబ సభ్యుడిగా, అత్యంత సన్నిహితుడిగా ఇవాళ బ్రహ్మాండంగా మీ ఎమ్మెల్యే గారు కేసీఆర్ గారితో మరి కలిసి పనిచేస్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, ఎమ్మెల్యే గారు రెండు మూడు విషయాలు చెప్పింది. ఆర్మూరు రెవెన్యూ డివిజన్ కావాలన్నాడు, కొత్తగా రెండు మూడు మండలాలు కావాలన్నాడు. డిసెంబర్ మూడు నాడు ఎమ్మెల్యే గారిని పోయినసారి ముప్పై వేలతో గెలిపించిండ్రు, ఈసారి అరవై వేల మెజారిటీతో గెలిపించి పంపించండి. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవన్నీ చేసుకుందాం. ఇప్పుడే నేను చెప్పిన అన్ని పథకాలు అమలు కావాలి అంటే అల్లా టప్పా నాయకులతో కాదు. ఇవాళ వస్తున్నారు మళ్ళా సంక్రాంతి గంగిరెద్దులో వచ్చినట్టు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు ఊరూరికి వస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇదివరకు అధికారం ఉన్నప్పుడు యాభై ఐదేళ్లు నీళ్లు ఇయ్యనోడు, యాభై ఐదేళ్లు కరెంటు చక్కగా ఇయ్యనోడు, యాభై ఐదేళ్లు మన గొంతు ఎండబెట్టినోడు ఇవాళ వచ్చి మోచేతికి బెల్లం పెడతానంటే నమ్ముదామా, నమ్మి ఆగమైదామా? దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ అన్ని మంచిగున్నాయి, బ్రహ్మాండంగా అన్ని బాగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అక్కడిక్కడ ఒకళ్ళిద్దరు మాట్లాడుతున్నారు, రెండు సార్లు ఇచ్చినాం కదా మూడోసారి ఇయ్యాలనా? నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మీరు కారులో కూర్చున్నారు, మంచిగా కార్ల ఒక వంద కిలోమీటర్లు పోయినరు, కారు అక్కడ దిగినరు, ఆగినరు, ఛాయ్ తాగినరు, మళ్ళా కూర్చున్నారు. కారు డ్రైవర్ ను దెబ్బతట్టి బాగా నడుపుతున్నావు బిడ్డ నడుపు అన్నారు. ఇంకో వంద కిలోమీటర్లు పోయినరు, ఆడికి కూడా మంచిగానే అనిపించింది. ఎత్తేయకుండా మీకు ఏం ఇబ్బంది కాకుండా మంచిగా కడుపులో పెట్టుకొని చూసుకున్నట్టు, పూలలో పెట్టుకొని చూసుకున్నట్టు మంచిగా నడుపుకుంటా తీసుకుపోతాడు. ఇంకో వంద కిలోమీటర్లు అయింది. మరి ఆడ కూడా మళ్ళా ఛాయ్ తాగేందుకు దిగినరు. మరి దిగినాక మళ్ళా కారు ఎక్కుదామా, లేకపోతే పక్కకు ఇంకెవడో ఉన్నాడు, కొత్త టాక్సీ ఉన్నది, గన్లు ఎక్కిపోదామని ఆలోచన చేద్దామా? మంచిగా నడుపుతుండే, మంచిగా నడిపే కారు ఉండంగా, మంచిగా ఉరికే కారు ఉండంగా బేకారుగా ఎందుకని నేను అడుగుతా ఉన్నా. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా కారు మన దగ్గర ఉన్నది, బేకారుగాళ్ళు మనకెందుకు ఆలోచించుండ్రి. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా. ఇక్కడ ఉన్నదంతా రైతులు, రైతు బిడ్డలే కాబట్టి ఎవడన్నా తెలివి ఉన్నోడు పాలిచ్చే బర్రె నమ్మి, పాలిచ్చే బర్రె నమ్మి పొడిచే పోతులను తెచ్చుకుంటాడా? ఎవడన్నా కొనుక్కుంటాడా? పాలిచ్చే బర్రె నమ్ముకొని పొడిచే పోతులను తెచ్చుకుంటారా దున్నపోతులను? మరి మీ ఇష్టం. యాభై ఐదేళ్ళ దున్నపోతులే పొడిచి పొడిచి చంపినాయి. మళ్ళా ఆ దున్నపోతులను తెచ్చుకుంటే మళ్ళా పొడుతూనే ఉంటది, మళ్ళా కరెంటు వీక్తది, అన్ని పోతాయి, అన్ని ఆగమైతాయి. ఒక్కటే ఆర్మూరు అన్నదమ్ములు ఆడబిడ్డలు ఒకటే ఆలోచించాల, మీకేం కావాలా? కరెంటు కావాలనా, కాంగ్రెస్ కావాలనా ఆలోచించుకోండి. కరెంటు కావాలన్నా కాంగ్రెస్ కావాలన్నా. నేను ఎంతగానే చెప్తానే నీ మాట. అరే ఒళ్ళు పెట్టకుర్రా పోయి దండం పెట్టి చెవులలో లేదురా ఈ ముంగట పొరగాళ్ళు గాడ వాళ్ళు మంచిగా ఇంటారు సపడేకుడు. కొద్దిగా సైసకరా, కొద్దిగా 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 లొల్లి పెట్టకరా నీ దండం. నేను వచ్చింది అందుకే ఉర్రకరా ఏంటంటే పట్టుకపోరు పోయి. ఇగో నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఇప్పుడు ఎట్లుందంటే కాంగ్రెస్ బీజేపీ వాళ్ళ పరిస్థితి, వాళ్లకు ఇక్కడ లీడర్లు సరిపోతలేరు, బయటికి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇలా ఒక్క బక్క పల్సటి కేసీఆర్ ను కొడతాందుకు, కేసీఆర్ సార్ ఎంత ఉంటాడమ్మా? యాభై రెండు యాభై మూడు కిలోలు ఉంటాడు పాపం. నేనంటే అట్టకట్ట ఉన్నా కానీ ఆయన పాపం యాభై రెండు యాభై మూడు కిలోలు పక్కా ఉంటాడు. మోడీ అట, అమిత్ షా అట, పదిహేను మంది ముఖ్యమంత్రులట, యోగి అట, భోగి అట, పదిహేను మంది కేంద్ర మంత్రులట, వాళ్ళ సామంతులట. యువతలకెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ అట, మల్లికార్జున్ ఖార్గేనట, ప్రియాంక గాంధీ అట, ఇంకెవలోనట, ఇంకెవలో డీకే శివకుమార్ అట, సిద్ధరామయ్యనట. ఒక్క కేసీఆర్ ను కొడతాందుకు, ఒక్క తెలంగాణ గొంతు విసికేతందుకు, ఉన్న ఒక్క తెలంగాణ నాయకుని ఖతం చేసేందుకు ఢిల్లీ వాళ్ళు దండయాత్రకు బయలుదేరారు. కానీ మేము భయపడతలేం. ఎందుకంటే మీకు ఎరికే రెండు ఎలక్షన్ల సొంతంగా ఒంటరిగానే కొట్లాడినాం, సింగిల్ గానే కొట్లాడినాం. పద్నాలుగులా మీ మీదనే భారం వేసి కొట్లాడినాం, పద్దెనిమిదిలో మీ మీదనే భారం వేసి కొట్లాడినాం. ఇప్పుడు కూడా సింగిల్ గానే పోతున్నాం. ఎందుకంటే సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తది.
గుంపులు గుంపులుగా ఏమొస్తాయి? ఏమొస్తాయి? నాకు ఎరకలేదు. కేసు గీసు అయితే ఆర్మూరోళ్ళు మీ మీద అయితే నాకైతే కాదు. నేను అనలే వాళ్ళని పందులు అనలే, పిల్లులు అనలేదు, నాకు సంబంధం లేదు. ఆవిడ కెమెరా వాళ్ళు చూస్తున్నారు, ఏమైనా కేసు పెట్టదంటే ఈ నల్ల షర్ట్ ఆయన మీద పెట్టారు పోయి. ఎందుకంటున్నా అంటే గుంపులు గుంపులుగా వస్తారు, గుంపులు గుంపులుగా ఒకరిని దాటి ఒకడు, ఒకరిని దాటి ఒకడు వచ్చి ఏం చెప్తారు అయ్యా అని మనోళ్ళు పోతుర్రు మీటింగ్లకు. పోతే ఏం చెప్తున్నాడా? నిన్నగాక మొన్న వచ్చిండు ఒక ఆయన, కర్ణాటక ఆయన వచ్చి ఏం చెప్పిండు? మీరు మళ్ళా కాంగ్రెస్ కే ఓటయిండ్రి, గుద్దుండ్రి, మాకు గుద్దుతే ఐదు గంటల కరెంట్ ఇస్తా అని చెప్పిండు. ఆయన ఎక్కడ కూడా అక్కడ కింద రైతులు బీరిపోయి అడ్డం పడి వామ్మో వీడెవడరా కొంపలు ఉచ్చుకుంటాడు వచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే కేసీఆర్ ఉండంగా వీడెవడో వచ్చి ఐదు గంటల కరెంట్ అంటుండు, ఎవడరా నాయన వీడని చెప్పి మనోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పొలమని పారిపోయింది. ఎట్లున్నదంటే ఇవాళ పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళ మాటలు వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక్క ఛాన్స్ ఇయ్యండ్రి, ఒక్క ఛాన్స్ ఇయ్యండ్రి అని అడుక్కుంటుర్రు. ఒక్క ఛాన్సా? వాళ్ళకు పదకొండు ఛాన్సులు ఇచ్చిండ్రు మీరు. యాభై ఐదేళ్లు మీరు వాళ్ళకి ఛాన్సులు ఇచ్చిండ్రు. బార్ బార్ ఆప్నే ఉన్కో మోకా దియా, బార్ బార్ ఉనోనే ఆప్కో దోఖా దియా. పదకొండు సార్లు యాభై ఐదేళ్లు సావగొట్టిందే వాళ్ళు, ఆనాడు కరెంట్ ఇయ్యందే వాళ్ళు, తాగునీరు ఇయ్యంది వాళ్ళు, కళ్యాణ లక్ష్మి ఇయ్యంది వాళ్ళే, రైతు బంధు ఇయ్యంది వాళ్ళే, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫారంలు, అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు గది కాంగ్రెస్. ఎరువుల కోసం, విత్తనాల కోసం లైన్లలో నిలబడి ఆగం కావాలి. మళ్ళీ ఆ రోజులు కావన్నా లేదా బ్రహ్మాండంగా కేసీఆర్ గారు కావన్నా? అందుకే నేను అడుగుతున్నా, కరెంటు కావన్నా కాంగ్రెస్ కావన్నా ఆలోచించుకోండి, ఆగం కాకుండ్రి. ఎలక్షన్ అనంగానే ఎలక్షన్ అనగానే ఆగం కావద్దు. వాడో వీడో వస్తాడు. ఇక కాంగ్రెస్ వాళ్ళ కర్ణాటకకి వెళ్ళి పైసలు బాగొస్తున్నాయి, బీజేపీ వాళ్ళ గుజరాత్కి వెళ్ళి పైసలు బాగొస్తున్నాయి. వస్తే ఏం చేస్తారు? ఇక ఆఖరికి వస్తారు, చేతిలో పైసలు పెడతారు, మామ అంటారు, బావాలే, ఇట్లా చేయి దాపాలే, ప్రమాణం చేయమంటే చేయాలి. కానీ మనుషులు ఏమనుకోవాలి? తుప్పాలు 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 అనుకోవాలి. ఆయనతో మోసాన్ని మోసంతోనే జయించాలి, మోసాన్ని మోసంతోనే జయించాలి. మోసగాళ్లను మోసం చేసి దెబ్బ కొట్టి ఏ గుర్తు కొట్టేయాలి? గాడికెళ్ళి అసలే సౌండ్. ఏ గుర్తు? గుర్తు యాదికుందా? గులాబీ రంగు చీర చెల్లె నువ్వు చేయలేవడతలేవు, ఏం సంగతి? కారేనా? కారేనా? కారు గుర్తేనా? పక్కానా? జీవన్ రెడ్డిని గెలిపిస్తుర్రా? హండ్రెడ్ పర్సెంటా? అనుమానమేం లేదా? పక్కా. ఒట్ట లోపల లోపల తుప్పాలు తుప్పాలు అనుకున్నారా? జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you.